M news కి స్వాగతం. మండపేట పట్నం ఆలమూరు రోడ్లో ఉన్న విజ్ఞాన్ కాలేజ్ ఆవరణలో విజ్ఞాన్ కళా వైభవం 31వ సృజనోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, పట్నా ప్రముఖులు రెడ్డి రాజబాబు, వంకా సాయి కుమార్ బాబు మరియు మల్లిపూడి నాగేశ్వరరావు విచ్చేశారు. గత 31 సంవత్సరాలుగా విజ్ఞాన్ విద్యా సంస్థల ఆవరణలో నిర్వహిస్తున్న ఈ సృజనోత్సవ వేడుకలు విద్యార్థులలో ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు ఎంతో దోహదపడతాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు కొనియాడారు. మండపేట పట్నం ఆలమూరు రోడ్లోని విజ్ఞాన్ కాలేజ్ ఆవరణలో 2026 సృజనోత్సవ వేడుకలు అత్యంత అట్టహాసంగా జరిగాయి. విజ్ఞాన్ విద్యా సంస్థల చైర్మన్ యనపకోళ్ల గణేష్ చౌదరి, ప్రిన్సిపాల్ విజ్ఞాన్ బాబీ పర్యవేక్షణలో విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక నృత్యాలు, సందేశాత్మక ప్రదర్శనలు చూపర్లను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, పట్న ప్రముఖులు రెడ్డి రాజాబాబు, వంకా సాయికుమార్ బాబు, మల్లెపూడి గణేశ్వరరావు విద్యార్థులు చేసిన ప్రదర్శనలు ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ జీవితంలో ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండాలని హితవు పలికారు. ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు దాని నుండి కేవలం మంచిని మాత్రమే ఆచరణలోకి తీసుకోవాలని సూచించారు. ఎంత వయసు వచ్చినా మనం ఎప్పుడూ నిత్య విద్యార్థులమే అనే విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. విద్యార్థులు బాగా చదువుకుని తాము అనుకున్న రంగంలో రాణించి చదువుకున్న విద్యా సంస్థకు, మండపేట పట్టణానికి మరియు రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని ఆశీర్వదించారు. అనంతరం విజ్ఞాన్ విద్యా సంస్థల చైర్మన్ గణేష్ చౌదరి ముఖ్య అతిథులను సాలువలతో కప్పి మెమంటోలు అందజేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చెప్తూ ఉంటారు, మనం జీవితకాలం స్టూడెంట్స్ అని. ఒక్కొక్కసారి ఇది అందరూ ఇవాళ మీరంతా ఇంటర్మీడియట్, అటు ఇటు చిన్నవారు కాదు, అటు పెద్దవాళ్ళు కాదు. ఆ ఇంటర్ మధ్య స్టేజ్లో ఉన్నటువంటి మన విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఈ ఒక్క విషయం ముందు మీరు ఎప్పుడు కూడా మీ జీవితకాలం జ్ఞాపకం పెట్టుకోవాలి. అన్నీ నాకే తెలుసు అనుకుంటే మనం పూర్తిగా దెబ్బతింటాం. ఎప్పుడు కూడా ముందు ఎదురు చెప్పేవాడిది మనం పూర్తిగా వినాలి. విని దాంట్లో ఉన్నటువంటి అందరూ కరెక్ట్గా చెప్తారు, మంచి చెప్తారు నేను అన్నాం. మీ యొక్క విజ్ఞతతో అందులో మంచిని మాత్రం గ్రహించి తీరాలి. అది మనకు నచ్చినవాడు అవ్వచ్చు, లేదంటే మాకంటే మీకంటే అందరూ నచ్చేవాళ్ళే. మా రాజకీయాల్లో అయితే నచ్చిన వాడు ఉండొచ్చు, నచ్చిన వాడు ఉండొచ్చు. నచ్చని వాళ్ళు కూడా మంచి విషయాలు కొన్ని చెప్తూ ఉంటారు. వాళ్ళు మేము పాటిస్తేనే మేము డెవలప్ అవుతాం. అదే పనిని అందరూ కూడా మీరు ఇవాళ మీరందరూ ఇలా చదువుకుంటూ ఉన్నారు. పెద్ద అయ్యేటప్పటికి మరి మీలో ఒక మన రాష్ట్రపతి అయినటువంటి కలాం గారి లాంటికి పోటీగా మీలో కొంతమంది తయారవ్వచ్చు.
లేదా టాటా బిర్లాలాగా రకరకాల వ్యాపారాలు చేస్తూ ముందుకు సాగవచ్చు. కానీ ప్రతి స్టూడెంట్కి కూడా భవిష్యత్తు పైన ఒక అవగాహన, ఏమి చెయ్యాలనేది ఒక గోల్ ఉండాలి. ఆ గోల్ని మీరు పెట్టుకుని ఆ గోల్ కోసం మన ప్రయత్నం చేసినప్పుడే ఖచ్చితంగా మన జీవితంలో మనం సక్సెస్ అవుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మన స్టూడెంట్స్కి నేను తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో మీరు మన MANDAPETA పట్టణానికి, మన MANDAPETA నియోజకవర్గానికి, మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి, మన ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి మంచి భారతీయుడిగా ఎదగాలని చెప్పి మనసారా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినటువంటి విజ్ఞాన యాజమాన్యానికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
రోజు స్థానిక విజ్ఞాన్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో స్వామి వివేకానంద గారి జన్మదినాన్ని పురస్కరించుకుని యువజనోత్సవాల్లో భాగంగా సృజనోత్సవం అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సృజనోత్సవ కార్యక్రమం మా సంస్థలో వరుసగా ఇది 24వ సంవత్సరం ఈ సృజనోత్సవ వేడుకల్ని వివేకానంద గారి జన్మదిన సందర్భంగా జరుపుకుంటూ ఉన్నాం. అయితే ఈ సృజనోత్సవ కార్యక్రమం వెనక ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, భారత ప్రభుత్వం కూడా అన్ని యూనివర్సిటీల్లోని యువజనోత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహించాలని, ఆ సందర్భంగా విద్యార్థులు అనేవారు కేవలం తరగతి గదులకే పరిమితమైపోకూడదని, వారిలో నిబిడీకృతమైన ఉన్నటువంటి అంతర్లీనంగా ప్రతి విద్యార్థిలోని కూడా ఏదో ఒక టాలెంట్ ఉంటుందండి. చదువు ఒక్కటే కాదు, వారిలో చిత్రలేఖనం ఉండొచ్చు, క్రాఫ్ట్ వర్క్ ఉండొచ్చు, గొప్ప ఆరేటర్స్ కావచ్చు, అలాగే వారికి ఎంటర్టైన్మెంట్ రంగంలోకి వెళ్ళే అవకాశం ఆ టాలెంట్ ఉన్న వాళ్ళు ఉండొచ్చు. ఇలా అనేక రంగాల్లో విద్యార్థులందరూ కూడా టాలెంట్ని కలిగి ఉంటారు. అయితే వారికి ఉన్న టాలెంట్ని ప్రదర్శించడానికి కానీ, దానిని ప్రోత్సహించడానికి కానీ ఈ రోజుల్లో విద్యా సంస్థల్లో సరైనటువంటి అవకాశం దొరకట్లేదన్నటువంటి ఉద్దేశంతో యూనివర్సిటీ ఆ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమాలు, యువజనోత్సవాలు అనేటటువంటి కార్యక్రమాలు నిర్వహించమని, తద్వారా ఎంతోమంది విద్యార్థులు అనేక రంగాల్లో అభివృద్ధి చెందుతారని ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. దానికోసం అని చెప్పే మేమేం చేసామంటే, గత 24 సంవత్సరాలుగా ఈ విద్యార్థుల్లో ఉన్న హిడెన్ టాలెంట్స్ని బయటికి తీసుకురావడానికి సృజనోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ అత్యంత వైభవంగా మేము నిర్వహించుకుంటూ ఉన్నాం. అయితే ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు గారు రావడం, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరినీ ఉద్దేశించి ప్రసంగించడం, ఆ ప్రసంగంలో విద్యార్థి అన్నవాడు అన్ని రంగాల్లోనే అభివృద్ధి చెందాలని చెప్పి, ఎవరికి వారు తమలో ఉన్న టాలెంట్ ఏంటనేది గుర్తించి దాన్ని బయటకు తీసుకొచ్చి పదును పెట్టుకోవాలని, ఆ రకంగా ముందుకు వెళ్ళాలని చెప్పి, చదువు అంటే కేవలం పుస్తకాలతో మాత్రమే కాదు, జీవితాన్ని చదవాలి, సమాజాన్ని చదవాలి, రాజకీయాల్ని అవగాహన చేసుకోవాలి అనేటటువంటి గొప్ప సందేశాన్ని ఆయన ఇవ్వడం జరిగింది. వారికి అందరి తరపున కూడా, మా సంస్థ తరపున, అధ్యాపకుల తరపున, విద్యార్థుల తరపున ఆయనకి కృతజ్ఞతలు ఆవిష్కరించుకుంటూ, ఇక్కడ మా విద్యార్థులు ఆయనకి మన జిల్లానే కోనసీమ నుంచి తూర్పుగోదావరిలో విలీనం చేసేందుకు పాటుపడినందుకు కృతజ్ఞతగా ఆయనకి ఇక్కడ గౌరవ వందనం కూడా సమర్పించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి గౌరవనీయులు రెడ్డి రాధాకృష్ణ గారు, రాజుబాబు గారు కూడా వచ్చి విద్యార్థి లోకాన్ని ఆశీర్వదించడం అందరికీ కూడా అత్యంత ఆనందదాయకమైన విషయం. ఇక మా కళాశాలలో జరిగే ఈ కార్యక్రమానికి మేము పెట్టుకున్న పేరు గత 24 సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మేము పెట్టిన పేరు సృజనోత్సవం. సృజన అంటే క్రియేటివిటీ. విద్యార్థుల్లో ఉన్నటువంటి క్రియేటివిటీకి, సృజనాత్మక శక్తికి పట్టం కట్టిదే సృజనోత్సవం. వాళ్ళకి కావలసినటువంటి ఒక వేదికను ఇవ్వడమే, వారిలో ఉన్నటువంటి కళలను ప్రదర్శించడానికి ఒక అద్భుతమైన వేదికను ఇవ్వడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది విద్యార్థులు, కొంతమంది ఈవెంట్ మేనేజర్స్గా, కొంతమంది టీవీ యాంకర్స్గా, కొంతమంది న్యూస్ రీడర్స్గా, అలాగే ఇంకొంతమంది కార్పొరేట్ కంపెనీల్లో కూడా చదువులో రాణించడం, చదువుతో పాటు ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ 10 మందిలో కూడా కలిసిపోగల నేర్పు, ఓర్పు వాళ్ళు సాధించడానికి ఈ వేదిక కారణమవుంది. కాబట్టి వాళ్ళ జీవితంలో అనేక ఉన్నత శిఖరాలు అధిరోహించడం, వారందరికీ కూడా ఇక్కడ ఈరోజు మా పూర్వ విద్యార్థులు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు సాధించినటువంటి వారు, బ్యాంకుల్లో పనిచేసే వాళ్ళు అందరూ కూడా ఈ వేదిక నుంచే వారిలో భయాలను పోగొట్టుకున్నామని చెప్పి చెప్పడం జరిగింది. వారు కూడా ఇక్కడికి వచ్చి ప్రస్తుతం ఉన్న విద్యార్థులకు కూడా తమ జీవితంలో ఈ సృజనోత్సవం తీసుకొచ్చినటువంటి మార్పు గురించి తెలియజేసి, ఇప్పుడు ఉన్న చదువుతున్న విద్యార్థులందరిలోని స్ఫూర్తిని, మాలాంటి అధ్యాపకుల యొక్క మనసుల్లో ఇంకా ఉత్తేజాన్ని నింపినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకు. ఇక మరీ ముఖ్యంగా నేను చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒక కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామంటే దానికి మా సంస్థ యాజమాన్యం గణేష్ చౌదరి గారి యొక్క సహకారం ఎంతైతే ఉందో అంతకు మించి మా తల్లిదండ్రుల యొక్క సహకారం, వారి యొక్క ప్రోత్సాహం ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయడానికి మాకు స్ఫూర్తినిస్తున్నాయి. వారందరికీ కూడా మీడియా ముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలు చేయడం ద్వారా విద్యార్థుల్లో స్ఫూర్తిని నింపడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇవి నాటి వార్తలోని విశేషాలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేసి మా మద్దతు తెలపండి.